Hi friends, good morning. Me bed and sofa opposite DMart, Hukumpeta, near True Value, national highway, Rajahmundry. ఈరోజు మనం ప్యూర్ బస్తర్ టేక్ టేక్ మంచం చూస్తున్నాం. చూడండి, మంచం ఇది ప్యూర్ బస్తర్ టేక్తో తయారు చేయబడింది. మీకు ఈ గ్రైన్స్ ఏంటి, ఈ గ్రైన్స్ చూడండి, బస్తర్ గ్రైన్స్. ఈ చెక్కుడు అంతా కూడా, చెక్కుడు కూడా హ్యాండ్ మేడ్, మిషన్ కాదు, హ్యాండ్ మేడ్ చెక్కుడు ఇది. ఇదంతా కూడా వచ్చేటికి చాలా రాయల్గా ఉంటుంది మంచం, ప్యూర్ టేక్తో తయారు చేయబడింది. ఇది కార్వింగ్, కార్వింగ్ కూడా చూడండి ఎంత నైస్గా కార్వింగ్ చెక్కాడో వర్కరు. ఇది కార్వింగ్ ఎంత నైస్గా చెక్కాడో ఇది వచ్చేటప్పటికి. యాక్చువల్గా కార్వింగ్ లైక్ చేసే వాళ్ళకి మంచం చాలా బాగుంటుంది. ఇది కార్వింగ్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం ఇదంతా ప్లెయిన్ వస్తుంది, సెంటర్లో కార్వింగ్ వస్తుంది, ఇటు ఇటు ప్లెయిన్ వస్తుంది. కార్వింగ్ తక్కువగా ఉండి ప్లెయిన్ కాట్ ఇష్టపడే వాళ్ళకి ఈ మంచం బాగుంటుంది. ఇంచెస్ వరకు థిక్నెస్ వస్తుంది. మంచం అంతా కూడా ప్యూర్ టేక్, టేక్ తప్ప వేరే వుడ్ ఎక్కడ వాడం మనం దీంట్లో. దీన్ని పాలిష్ వచ్చేటప్పుడు కూడా మన ఏషియన్ గ్లాసీ వాడతాం, ఏషియన్ కంపెనీ గ్లాసీ పాలిష్ వాడతాం. చాలా నైస్గా ఉంటుంది. మీ దీని మీద ఏదైనా దుమ్ము పడినా కూడా జస్ట్ ఇలా క్లాత్తో జస్ట్ ఇలా అనగానే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. పాలిష్ కూడా మీకు సిక్స్ సెవెన్ ఇయర్స్ వరకు ఇదే విధంగా ఉంటుంది.